అందరికీ నమస్తే అండి. మీ అందరికీ 200 మంది షార్ప్ షూటర్ల కథ తెలుసు కదా. అదే 99 టీవీలో వాసుదేవన్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ ఒక స్టోరీ అల్లుకొచ్చాడు కదా. జగన్మోహన్ రెడ్డిని వేసేయబోతున్నారు, 200 మంది అమెరికా నుంచి వచ్చారు ఇక్కడికి. ఆల్రెడీ కర్ణాటక నుంచి ఒక గ్యాంగు, ఇతర రాష్ట్రాల నుంచి కొన్ని గ్యాంగులు దిగిపోయి ఆల్రెడీ రెక్కీ కూడా నిర్వహించారు. ఇంకా రేపో మాపు వేసేస్తారు అన్నట్టుగా ఒక స్టోరీ ఒకటి అల్లుకొచ్చాడు 99 టీవీలో. దానికి సంబంధించి మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం. పోలీసులు వెళ్ళి విచారణకు రమ్మంటే రాలేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి పారిపోయాడు అని చెప్పేసి అని. అయితే ఎట్టకేలకు పోలీసు విచారణకు హాజరయ్యాడండి. చెప్పిన స్టోరీ ఏంటంటే మెట్రో రైల్లో విన్నాడంట, దాన్ని తీసుకొచ్చి ఒక స్టోరీ వెళ్ళేసాడు. ఇది పచ్చి అబద్ధం. మెట్రో రైల్లో విన్నాడు అన్నది పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే మనోడికి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు. ఒక స్క్రిప్ట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి భద్రతా లోపం ఉంది, మేము ఆల్రెడీ భద్రతా లోపం అని చెప్పేసి ఇక్కడ ప్రచారం చేస్తున్నాము, నువ్వు ఒక స్టోరీ వెళ్ళి అంటే మనోడు ఒక స్టోరీ వెళ్ళేసాడు. పోలీసు విచారణలో అవేమీ చెప్పకుండా సింపుల్గా నేను మెట్రో రైల్లో విన్నాను అందుకని చెప్పేసి దాన్ని ఒక కథ కింద అల్లేసి మాట్లాడేసాను, అంతకుమించి నాకు ఏమీ తెలియదు అని చెప్పేసి అని అంటున్నాడంట. ఒకసారి ఆ వార్త ఏంటనేది కూడా చదివి వినిపిస్తాను చూడండి. మెట్రో రైల్లో విన్నాను, నిజం అనుకున్నాను. షార్ప్ షూటర్ల కథనంపై 99 టీవీ పాత్రికేయుడు వాసుదేవన్ వెల్లడి. మాజీ ముఖ్యమంత్రి జగన్ హతమార్చేందుకు 200 మంది వరకు షార్ప్ షూటర్లు వచ్చారని 99 టీవీ ఛానల్లో కథనం ప్రచారం చేసిన పాత్రికేయుడు పత్రి వాసుదేవన్ గుంటూరు జిల్లా నల్లపాడు స్టేషన్కు వచ్చి పోలీసులు ఎదుట హాజరయ్యారు. దీంతో సీఐ వంశీధర్ ఆయనకు 41A నోటీసులు ఇచ్చారు. ఈ సందర్భంగా పోలీసులు వాసుదేవన్ విచారించారు. జగన్ పర్యటించే ప్రాంతాల్లో 200 మంది షార్ప్ షూటర్లు వచ్చారని, ఆయన పర్యటించే ప్రాంతాల్లో రెక్కీ నిర్వహిస్తున్నారని గత నెల 20న ఛానల్లో ప్రచారం చేశారు. దీనిపై జనసేన నాయకుడు సాయినాథ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి వాసుదేవన్ కోసం గాలిస్తున్నారు. పరారీలో ఉన్న ఆయన బుధవారం పోలీసులు ఎదుట హాజరయ్యారు. హైదరాబాదులోని మెట్రో రైలులో ప్రయాణికులు అనుకుంటే అదే నిజమని నమ్మి కథనం చేసి ప్రచారం చేశానని పోలీసులు ప్రశ్నలకు బదులిచ్చారు. ఆధారాలు లేకుండా ఆ విధంగా చెప్పడం తప్పేనని అంగీకరించారు. ఎప్పుడు పిలిచినా విచారణకు హాజరు కావాలని పోలీసులు ఆయనకు స్పష్టం చేశారు. ఏ వైన్ షాపుల దగ్గర లేదంటే ఏ బార్ అండ్ రెస్టారెంట్లోనో మాట్లాడుకుంటున్నారని చెప్పకపోయావా? కొద్దిగా నమ్మేటట్టుందును. సిగ్గు అనిపించలేదు అసలు. మెట్రో రైల్లో ఎవరో ఏదో అనుకుంటున్నారంట, అది నిజం అనుకున్నాడంట. ఇక్కడికి వచ్చి ఒక కథనం కింద పైగా చాలా చక్కగా వీడు చూసినట్టు, వీడి దగ్గర మొత్తం అన్ని ఆధారాలు ఉన్నట్టు, ఇంక లేదు ఇంక రేపో మాపు వేసేస్తున్నారని చెప్పుకొచ్చాడు స్టోరీ మాట. మీరు జర్నలిస్టులు, పైగా పాత్రికేయులు, ఏమన్నా అంటే జర్నలిస్టులు ఎలా అంటారా అని చెప్పేసి అని ఎడుతారు మళ్ళీ అని. సిగ్గు అనిపించట్లేదు? మెట్రో రైలు అన్నావా, గల పనే ఉండదా?
కాస్త మనం ఏదైనా ఒక వార్త చదువుతున్నాం అంటే కనీసం మన దగ్గర ఆధారాలు లేకుండా ఏది మాట్లాడకూడదుగా. సరే, యూట్యూబ్ ఛానల్స్ అంటే అట్టగే ఎడితే పక్కన పెట్టేసేది, మీకేం పోయే కాలం, మెయిన్ స్ట్రీమ్ మీడియా కదా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఎలా చదివేసేవండి వార్త, నాకు అర్థం కావట్లా. ఈసారి అడిగినప్పుడు మెట్రో రైల్లో గట్టా అనమాకే, వైన్ షాపుల్లోనూ బార్ అండ్ రెస్టారెంట్లోనూ చెప్పు, కొద్దిగా నమ్ముతారు. ఎందుకంటే తాగినోడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు కదా, కరెక్ట్గా సెట్ అయిపోద్ది. చూడండి ఎంత సిలీగా మాట్లాడుతున్నారో. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక రకమైన ఏంటంటే అల్లర్లు సృష్టించే విధంగా వీడియోలు చేసేయడం అంట, కథనాలు ప్రసారం చేయడం అంట. పైగా అడిగితే నేను మెట్రో రైల్లో విన్నాను, గుడి మెట్ల దగ్గర విన్నాను, వైన్ షాపుల దగ్గర విన్నాను. ఎవడో నమ్ముతాడు ఏంటండి అసలు? మీరు జర్నలిస్టులు, చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు దీని గురించి, కానీ నేను అంత డెప్త్గా ఎలా తలుచుకోవాలా? మనకి అభిమానం ఉండొచ్చు కాదనట్లా, జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం ఉండొచ్చు, కానీ మరీ విద్వేషాలు రెచ్చగొట్టేంత విధంగా ఉండకూడదు. మరి అంత ఆ వీడియోలో అంత స్పష్టంగా పక్కా ఆధారాలు మన చేతిలో ఉన్నట్టు, వీడియోలు ఉన్నట్టు, ఆడియోలు ఉన్నట్టు, అసలు దాని వెనకాతలు ఎవరున్నారో కూడా బయటకు వచ్చేసింది. చాలా చెప్పుకొచ్చేసావు ఏది ఆ మెట్రో అన్నదానికే. అయ్య బాబు నీ మేధావుతనమా? పైగా ఆ వీడియో నేను మళ్ళీ ఇప్పుడు వినిపిస్తే దరిద్రం కింద ఉంటుంది. 200 మంది ట్రైనింగ్ తీసుకున్నారు, ఆల్రెడీ ఇక్కడ రెక్కీ నిర్వహించారు, కర్ణాటక నుంచి కొంతమంది వచ్చారు, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పర్యటించే ప్రాంతాలన్నింటిలోనూ కూడా రెక్కీ నిర్వహిస్తున్నారు. ఎంత సోది చెప్పుకోవచ్చో ఇటు ఆ మెట్రోలో విన్నదానికే. ఎవడో గాల్లో అసలు నేను ఇది నమ్మను నేను అసలు. మెట్రోలో ఎవడో ఏదో చెప్పాడు అన్నది అవాస్తవం. వీళ్ళు ప్లాన్ ప్రకారంగా మరొక కోడికత్తి లాంటిది ప్లాన్ చేసుకున్నారు. ముందు నుంచి కూడా ఇలాంటి వ్యక్తిని హైర్ చేసుకొని ఒక రకమైన విష ప్రచారం చేయాలని ప్లాన్ చేశారు. అందులో భాగంగానే ఈ కథ అల్లకొచ్చారు. కానీ రివర్స్ అయింది అది. మనోడు ఎక్స్పెక్ట్ చేయాల ఇంత వైరల్ అవుద్ది, ఈ కేసులో మనం ఇరుక్కుంటాము, ఇలా మనం మాట్లాడకూడదని చెప్పేసి అని తెలియలే. మాట్లాడేసాడు ఊరికి అలా ఏదో మాట్లాడదాం కానీ చెప్పి మాట్లాడేసాడు. అది రివర్స్ అయ్యేటప్పటికి అసలు వాళ్ళ పేర్లు చెప్తే బాగోదు కదా. మాకు వైసీపీ వాళ్ళు ఉన్నారనో, లేదంటే ఇంకొకరు ఉన్నారనో, లేదంటే నాకు స్క్రిప్ట్ ఇచ్చారు చదవమన్నారని చెప్తే బాగోదు కదా. అందుకని చెప్పేసి మెట్రో రైల్లో విన్నాను అని చెప్పేసి అని చెప్పుకొస్తున్నాడు. కట్టాలి, ఎలాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. వీళ్ళు ఇప్పుడే ఇంకా ఎన్నికలు ఇంకా చాలా దూరం ఉన్నాయి, ఇప్పుడే ఇలాంటి కథనాలు ఒడ్డు ఇచ్చేస్తున్నారంటే వండేస్తున్నారు అప్పుడే. వీళ్ళ దగ్గర ఏ సమాచారం లేకపోయినా ఉన్నట్టుగా, వీళ్ళు చూసినట్టుగా, ఎవడో చెప్పినట్టుగా కథనాలు అల్లేసి ఏదైనా అంటే మాకు తెలియదు నేను ఎక్కడో విన్నానని చెప్పేసి అని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళని అసలు బయట వదలకూడదు.
వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవడైతే మాట్లాడుతున్నాడో, ఎవడైతే తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా వార్తలు ప్రచారం చేస్తున్నారో వాళ్ళపైన నిజంగా కఠిన చర్యలు తీసుకోవాలండి. లేదు రాజకీయ విమర్శలు వేరు, రాజకీయ విశ్లేషణలు వేరు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల పట్ల విశ్లేషించడం వేరు. ఒకరికి నచ్చుద్ది, ఒకరికి నచ్చదు, అది వేరే అంశం. అది ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాలు కొందరికి నచ్చితే కొందరికి నచ్చవు. నచ్చిన వాళ్ళు ఒకలా చెప్తారు, నచ్చని వాళ్ళు ఇంకోలా చెప్తారు. అది పర్వాలా, అది రాజకీయ విశ్లేషణలో భాగంగా పోతూ ఉంటుంది. ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం అనడంలో తప్పులేదు. కానీ ఇది ఎక్కడ దరిద్రం ఏంటి? డైరెక్ట్గా ఇంకా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని చంపేయడానికి ఇంకా 200 మందిని షార్ప్ షూటర్లు అంటే అది అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అందు జర్నలిస్ట్ సెట్ అయ్యో నాకు అర్థం కావట్లా. నీ దగ్గర ఆధారాలు లేకుంటే ఎవడో చెప్పాడు, గాలిగాడు చెప్పాడు అని చెప్పేసి నువ్వు చెప్పడం ఏంటి? అది కాదు. మా పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే ఇతన్ని లోతుగా విచారించండి. ఒకసారి అతను ఫోన్ చెక్ చేయండి, అతని బ్యాంక్ ఖాతాలో ఏమైనా ఉంటే అవి కూడా చెక్ చేయండి. చెక్ చేస్తే నిజంగా ఏమైనా అమౌంట్ ఏమైనా పడిందా, లేదంటే కావాలని చేసాడా, లేదంటే నిజంగానే మెట్రో రైల్లో అనుకుంటే చేసాడా అనేది వాస్తవాలు బయటపడతాయి. నేను అనుకోవడం అయితే మెట్రో రైల్లోనే గట్రా విన్నదైతే కాదు, కావాలని ఒక స్క్రిప్ట్ ఇచ్చి మనోడి చేత చదివించేశారు. ఎందుకంటే వీళ్ళ బుద్ధులన్నీ అలాగే ఉంటాయి, సింపతి డ్రామాలు. మనం స్టార్టింగ్ నుంచి చూస్తూనే ఉన్నాం, బాబాయ్ గొడ్డల పోటు కానీ చూస్తున్నాం మనం. గొడ్డల పోటు, కోడికత్తి, పింక్ డైమండ్, 6,17,000 కోట్ల రూపాయల అవినీతి, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే ఆరోపణలు, దాంతోపాటు మళ్ళీ గులకరాయి, ఇప్పుడు అధికారం పోయిన తర్వాత సింపతి, డే వన్ నుంచి కూడా దాన్ని మరింత బలోపేతం చేయడానికి ఇలాంటి ఆర్టిస్టులు అందరినీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ఏదో అయిపోతుందని చెప్పేస్తేనే ఒక ప్రచారం ఒకటి, మరొక పక్క వైసీపీ నాయకులే దాడి. ఇందాక ఒక వార్త వచ్చింది, ఒక వీడియో వచ్చింది తిరుపతికి సంబంధించి, మళ్ళీ దాని గురించి సపరేట్గా వీడియో చేయడం ఎందుకని చెప్పేసి నేను ఇదే వీడియోలో చెప్పేస్తున్నా. తిరుపతికి సంబంధించి భూమన అభినయ రెడ్డి అనుచరులు అనుకుంటా, ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆ వ్యక్తిని కొడుతున్నారండి. చూస్తుంటేనే కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి. ఏంటి ఇంత దారుణంగా ఉంటారా మనుషులు అనిపించింది నాకైతే కనుక. అంటే వీళ్ళ అధికారం ఉన్నా లేకపోయినా వీళ్ళ సైకోయిజం ఏ స్థాయిలో ఉందంటే వీళ్ళని ఎవరో ప్రశ్నించకూడదు, అసలు వీళ్ళని ఎవరో ప్రశ్నించకూడదు కదా, వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పకూడదు. వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా సరే ఒంగొంది అన్నం పెట్టి అయ్యా అలాగే మీరు మంచి పనులు చేస్తున్నారు, బాగా అరాచకాలన్నీ కూడా బాగా చేస్తున్నారు, నమస్కారం అని చెప్పేసి నేను అలా ఆ వీడియో చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది. అంత దారుణంగా కొడతారు వ్యక్తిని. పైగా భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు వచ్చి ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు, నీతి కబుర్లు. మీకు కింద ఉన్న అనుచరులు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. మీకు ఇందుకు కాదు 11 వస్తా మనం చేసే అరాచకాలు ఇవి కాదా? పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా, బయటకు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేస్తారు జగన్మోహన్ రెడ్డి కానించి. నిన్న మేము చూసాం కదా, ఒక పోస్ట్ వేసేసాడు ఏకంగాను, ఇది ఎక్కడ రౌడీ ఏజం అని చెప్పేసి అని. మరి మీ నాయకులు చేసింది ఏంటో ఇప్పుడు?
మీ నాయకులు చేసేది ఏంటని అడుగుతున్నా. ఇది ఇప్పటి నుంచి ఏం కాదు, స్టార్టింగ్ నుంచి కూడా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఎవడ ప్రశ్నించినా కానీ ఇదే దాడి ఇలాగే చేసేవారు. బయటకు వచ్చినవి కొన్ని, బయటికి రాని కొన్ని. వీళ్ళ అరాచకానికి రోజు రోజుకి అద్దు అదుపు లేకుండా పోతుందండి. వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ వాసుదేవ్ కానీ, లేదంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు కానీ, ఇంకొంతమంది సైకోగాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏదో రకంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి మేలు చేయాలనే ఉద్దేశమో, లేదంటే రాష్ట్రం బాగుపడుతూ చూడలేకపోతున్నారో అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి రాష్ట్రాన్ని తగలబెట్టేసే ప్లాన్ అయితే వేస్తున్నారండి. ఇదైతే 100కి 100% చెప్పచ్చు.